మొత్తానికి చిన్ని అనుకట్టుగా అనుకున్నట్టుగానే కావేరి బాలరాజుకు పెళ్లి చేసేసింది. అమ్మా నాన్నల దగ్గరుండి రెండోసారి పెళ్లి చేసిన చిన్ని ఆ తరువాత జరగాల్సిన కార్యక్రమాలన్నీ ఒక్కొక్కటిగా చేస్తుంది. ఈరోజు రాత్రి ప్రసారం కాబోయే ఎపిసోడ్లో ఏమైందంటే, బాలరాజు కావేరీలు పెళ్లి తరువాత మరింత దగ్గరయ్యారు. ఒకరిపై ఒకరు ప్రేమ కురిపించుకోవడానికి నిన్న ఎపిసోడ్లో చూసాం. ఇక ఈరోజు రాత్రి ప్రసారం కాబోయే ఎపిసోడ్లో ఏమైందంటే, కావేరి కోసం స్వయంగా వంట చేసి వండి వడ్డిస్తాడు బాలరాజు. ఇంతలో చందు వచ్చి, మీరు బాగా గుర్తొస్తున్నారు అత్తయ్య, అందుకే మిమ్మల్ని చూడాలనిపించి వచ్చాను అని అంటాడు. దాంతో ఎమోషనల్ అయిన కావేరి చందు దగ్గరకు తీసుకుంది. రా అల్లుడు, వచ్చి కూర్చో, అందరూ కలిసి భోజనం చేద్దాం, నీకు ఇష్టమైన చికెన్ చేశానని రా తిందాం అని అంటాడు. అయితే ఓ పట్టు పట్టాల్సిందే అని అంటాడు చందు. ఆ తరువాత అంతా కలిసి భోజనం చేస్తారు. మరి సీరియల్ ధర్మం ప్రకారం ఎవరైనా తింటుంటే పొలమారాలి కదా, చందుకి పొలం మారుతుంది. కావేరి తల నిమిరి నీళ్లు తాగిస్తుంది. ఈ సీరియల్లో తిన్న ప్రతిసారి ఎవరో ఒకరు పొలమారుతుంది. ఈసారి చందు వంతు అన్నమాట. నాకు పొలమారినప్పుడు నాన్న కూడా ఇలాగే చేశాడు అత్తయ్య అని చందు అనడంతో కావేరి ఎమోషనల్ అవుతుంది. నిన్ను చూస్తుంటే నాకు నాన్నే గుర్తొస్తున్నాడని, చందు నిన్ను చూస్తుంటే మా అన్నయ్యే గుర్తొస్తున్నాడని కావేరి కన్నీళ్లు పెట్టుకుంటాడు. సరే సరే తినండి తినండి, ఫుడ్ని ఎంజాయ్ చేయండి అని అంటాడు బాలరాజు. అక్కడున్న వాళ్ళంతా భోజనం చేస్తారు కానీ పాపం హాఫ్ టికెట్ మాత్రం భోజనానికి పిలవరు. సైడ్ క్యారెక్టర్ అంటే అంతేనేమో మరి. ఇక కావేరి హ్యాపీగా ఉన్న టైంలో దేవా ఫోన్ ఫోన్ చేయడం, బెదిరించడం కామన్ కాబట్టి ఈసారి కూడా సేమ్ సీన్. దేవా ఫోన్ చేస్తాడు. ఎందుకు ఫోన్ చేశావని కావేరి అంటే, ఎందుకు చేశానో నీకు తెలియదా అని వంకర టింకరగా మాట్లాడతాడు దేవా. దాంతో బాలరాజు ఫోన్ తీసుకొని, ఏం లేదు బాలరాజు, కొత్తగా పెళ్ళైంది కదా, పాత దంపతులు ఎలా ఉన్నారో ఏం చేస్తున్నారో అని ఫోన్ చేశానులే అని అంటాడు దేవా. పిచ్చి పిచ్చి మాట్లాడితే ఏం చేస్తానో నాకే తెలీదు అని అంటాడు బాలరాజు. రేపు మహి పూజకి వస్తున్నారు కదా, అక్కడ చేద్దువేలే గాని అని ఫోన్ పెట్టేస్తాడు దేవా. దాంతో బాలరాజు, చూడు కావేరి, రేపు మహి ఇంటికి పూజకి వెళ్ళినప్పుడు నువ్వు చిన్ని చాలా జాగ్రత్తగా ఉండాలి, వాడేదో ప్లాన్తో పిలుస్తున్నాడని నాకు అర్థమైంది అని అంటాడు. వాడు ప్లాన్ వేసి వేసాడని తెలిసినప్పుడు వెళ్ళడం ఎందుకు కానీ బాలరాజు అలా చెప్పగానే అలాగే బాల, చిన్నిని జాగ్రత్తగా చూసుకుంటాను అని అంటుంది కావేరి. ఇక కావేరి బాలరాజులు గదిలో ముచ్చట్లు పెట్టుకుంటూ ఉండగా భారతి మల్లెపూలు తెచ్చి కావేరికి ఇచ్చి ఇవి కట్టుకోమని జడలో పెట్టుకోమని అంటుంది. అలా అన్నదో లేదో ఇలా మల్లెపూలు పళ్ళెం అందుకొని మాల కట్టడం స్టార్ట్ చేస్తుంది కావేరి. ఇక పిల్ల పిల్ల పటాక చిన్ని, ఏంటి నాన్న అమ్మ మల్లెపూలు కడుతూ కష్టపడుతుంది కదా, హెల్ప్ చేయొచ్చు కదా అని అంటుంది. సరే చెయ్యొచ్చు చెయ్యొచ్చు అని కావేరికి మల్లెపూలు అందిస్తుంటాడు బాలరాజు. ఇక కావేరి అయితే సిగ్గుపడుతూ మల్లెపూలు గుచ్చుతుంటుంది. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ స్టార్ట్ అవుతుంది. మల్లెపూలు కట్టడంతో హెల్ప్ చేశాను చిన్ని అయిపోయింది అని బాలరాజు అంటే, కట్టడమే కాదు పెట్టడం కూడా హెల్ప్ చేయొచ్చు కదా అని అంటుంది ము ముదురు మాటలని చిన్ని. ఆ మాటలు అనగానే కావేరి తెగ సిగ్గుపడిపోతుంది. అప్పుడు బాలరాజుకి బల్బు వెలుగుతుంది. వెంటనే మల్లెపూలను కావేరి జడలో పెడతాడు. ఇది జీవితం. అమ్మ ఇప్పుడు ఎలా ఉంది అని అడుగుతుంది చిన్ని. నీ నవ్వు అంత బాగుంది అని అంటాడు బాలరాజు. ఆ తర్వాత చిన్నిని ఒడిలో పడుకొని కథ చెప్పమని అడుగుతుంది. అప్పుడు బాలరాజు కావేరీలు ప్రేమ కథనే చెప్పి చిన్నిని నిద్రపుచ్చుతాడు. మొత్తానికి ఈరోజు ఎపిసోడ్లో ఇలా మల్లెపూల వాసనతో గుమ్మెత్తిపోయిందనమాట.